Hi, hello, నమస్తే, welcome to box office. నేను సింధు. నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం ఫుల్ ఫామ్ లో ఉన్నారు. గత కొన్నేళ్లుగా ఆయన పట్టిందల్లా బంగారం అవుతుంది. కోవిడ్ పాండమిక్ తర్వాత వరుసగా నాలుగు బ్లాక్ బస్టర్ విజయాలు సాధించిన బాలయ్య అన్స్టాపబుల్ టాక్ షోతో అదరగొట్టారు. ఏపీ ఎన్నికల్లో హిందూపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈ ఏడాది కేంద్ర ప్రభుత్వం ఆయన్ను పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించింది. బాలయ్య నటించిన Bhagavanth Kesari cinema national film award అందుకుంది. కొన్ని రోజుల క్రితం World Book of Records golden edition లో స్థానం సంపాదించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు నటుడిగా బాలకృష్ణ ఖాతాలో మరో అరుదైన రికార్డ్ చేరింది. ఇంతకీ ఆ రికార్డ్ ఏంటి? Let's watch the story.
Tollywood hero Hindupur M L A Nandamuri Balakrishna గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బాలయ్య పేరు వినగానే అనేక మందికి పెద్ద పెద్ద డైలాగులు, స్క్రీన్ పై ఉర్రూతలూగించే యాక్షన్ సీనే గుర్తుకొస్తాయి. కానీ ఆయన సినిమా జీవితం ఒకవైపు, సమాజ సేవలో ఆయన చేస్తున్న కృషి అనేక మందిని ఆకట్టుకుంటోంది. ఇటీవల కాలంలో సామాజిక సేవల్లో ఆయన పేరు ఎక్కువగా వినిపిస్తోంది. Basavatarakam Indo American Cancer Hospital ద్వారా ఆయన దేశవ్యాప్తంగా వేలాది మందికి ఆరోగ్య సేవలు అందిస్తున్నారు. క్యాన్సర్తో బాధపడే వారికి ఈ హాస్పిటల్ వరం లాంటిదని చెప్పొచ్చు. సినిమాల షూటింగ్లు, రాజకీయ బాధ్యతలతో బిజీ బిజీగా ఉన్న ఈ సేవా కార్యక్రమాలకు మాత్రం బాలయ్య ఎప్పుడూ సమయం కేటాయిస్తూనే ఉంటారు. ఈ క్రమంలోనే ఇటీవల వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో కూడా బాలయ్య సేవలను గుర్తించి ఆయన్ను సన్మానించింది. సినిమా, రాజకీయం, సమాజ సేవ ఈ మూడు రంగాల్లోనూ బాలయ్య తనదైన ముద్ర వేస్తున్నారు. ఓవైపు సినిమాల్లో ఆయన అభిమానులకు ఆనందాన్ని పంచుతూ, మరోవైపు సమాజానికి సేవ చేస్తూ అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్నారు. అయితే తాజాగా బాలయ్య మరో అరుదైన గౌరవాన్ని అందుకున్నారు. Mumbai National Stock Exchange N S E నుంచి ఆయనకు ప్రత్యేక ఆహ్వానం వచ్చింది. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ప్రముఖులతో కలిసి ఆయన సోమవారం నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ను సందర్శించారు. అక్కడ ఆయనకు ఎన్ఎస్ఈలో ట్రేడింగ్ బెల్ట్ కొట్టే గౌరవం దక్కింది. ఈ గంట కొట్టడం అంటే మామూలు విషయం కాదు. దేశంలోని అతిపెద్ద స్టాక్ మార్కెట్ సంస్థలో ప్రత్యేక సందర్భాల్లో ప్రముఖులకు మాత్రమే ఈ అవకాశాన్ని ఇస్తారు. ఈ గౌరవం అందుకున్న తొలి దక్షిణ భారత నటుడిగా బాలయ్య అరుదైన గౌరవాన్ని దక్కించుకున్నారు. దీంతో సోషల్ మీడియాలో ఆయన పేరు మరోసారి ట్రెండింగ్లోకి వచ్చింది. ఇక బాలయ్య సినిమాల విషయానికి వస్తే ప్రజెంట్ అఖండ టూ చేస్తున్నారు. ఇది ఆయన కెరీర్లో ఫస్ట్ పాన్ ఇండియా movie. అఖండకు ఇది సీక్వెల్. మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్న ఈ చిత్రాన్ని ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్నారు. బాలయ్య చిన్న కుమార్తె తేజస్విని ఈ సినిమాని సమర్పిస్తున్నారు. ఇందులో సంయుక్త మీనన్ హీరోయిన్ గా నటిస్తోంది. ఆది పినిశెట్టి విలన్ రోల్ చేస్తున్నాడు. దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ సినిమాను విడుదల చేయాలనుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా వేశారు. డిసెంబర్ ఫస్ట్ వీక్ లో అఖండ టూ వస్తుందని రీసెంట్ గా బాలయ్య మీడియాతో చెప్పారు. దీంతో ఈ movie కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు.